ఈ 5 రాశుల వారు వ్యాపారంలో పెద్ద లాభం పొందుతారు. కర్కాటకం సహా ఈ 5 రాశుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. కెరీర్ పరంగా పురోగతి లభించనుంది. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, 12 రాశుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేష రాశి వారు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది అమ్మటలతోనే పొగుడుతారు. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్నవాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి. ఇంట్లో జరిగిన కొన్ని మార్పులు మీకు బాగా సెంటిమెంటల్గా చేస్తాయి. అయినా కానీ మీరు మీ భావనలను ఇతరులతో చక్కగా చెప్తారు. అది కూడా మీ మాటలను ఎక్కువ పట్టించుకునేవారికి. సామాజిక అవరోధాలు దాటలేకపోవడం. మీకు కనుక వివాహము అయ్యుండి పిల్లలు ఉన్నట్లయితే వారు ఈరోజు మీకు, మీరు వారితో సమయాన్ని సరిగ్గా గడపటంలేదు అని కంప్లైంట్ చేస్తారు. ఈ రోజు మీ పనులు చాలావరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి. ఈరోజు మీరు మీ యొక్క పాత స్నేహితుడిని కలుసుకోవటం ద్వారా సమయము ఎంత తొందరగా తిరుగుతో గ్రహిస్తారు. అయితే మీరు బయట తినడం మానుకోవాలి. లేకుంటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. పనిలో మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ కుటుంబంలోని చిన్న సభ్యులతో ఎక్కువ సమయం గడపాలి. వారికి మీ ఆప్యాయత అవసరం. మీ తల్లిదండ్రులకు సేవ చేసే అవకాశం లభిస్తుంది. పసుపు వస్తువులను దానం చేయాలి. వృషభ రాశి వారికి శుభకార్యాలకు సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు భయం అనే భయంకరమైన రాక్షసునితో పోరాడుతున్నారు. మీ ఆలోచనలను సానుకూలంగా మలచుకోండి. లేకపోతే మీరు ఆ రాక్షసుని వద్ద మిన్నకుండిపోయి దానిని ఎదురుచెప్పక లొంగిపోతారు. మీరు సానుకూల దృక్పథంతో ఇంటి నుండి బయటకు వెళతారు. కానీ మీ యొక్క అతి ముఖ్యమైన వస్తువును పోగొట్టుకోవటం వలన మీ యొక్క మూడ్ మొత్తం మారిపోతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని వర్రీ చేసి ఆతృతకు గురిచేస్తుంది. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన, మీకు ప్రియమైన వారికి మీరు పంచగలిగేది. మీకు ఖాళీ సమయము దొరికినప్పటికీ మీరు మీకొరకు ఏమి చేసుకోలేరు. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీ యొక్క బంధువుల కారణముగా లేక స్నేహితుల వలన మీరు సమయాన్ని గడుపుతారు. అయినప్పటికీ ఇది మీకు మంచిదే అని గ్రహించండి. ఈ అవకాశాన్ని వినియోగించుకుని బంధాలను మరింత దృఢపరుచుకోండి. మీకు ఇవి తరువాత ఉపయోగపడతాయి. ఈరోజంతా మీరు చాలా ఉత్సాహంగా గడుపుతారు. మీ వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించాలంటే మరింత కష్టపడాలి. మీ కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలొచ్చే అవకాశం ఉంది. మీ తల్లిదండ్రుల ఆశీస్సులు పొందాలి. మిథున రాశి వారు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. పనిలో ఎవరితోనైనా వాదనలు మానుకోవాలి. లేదంటే మీకు నష్టం కలిగే అవకాశం ఉంది. ఈరోజు మీరు కొన్ని శుభకార్యక్రమాలకు హాజరయ్యే అవకాశం ఉంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు విజయం సాధించాలంటే మరింత కష్టపడాలి. మరోవైపు వ్యాపారులకు గణనీయమైన ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. లక్ష్మీదేవిని పూజించాలి. కర్కాటక రాశి వారిలో వ్యాపారులు ఈరోజు ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఇతరులతో సంతోషకరమైన విషయాలను పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. పట్టించుకోకపోతే తరువాత సమస్యలను సృష్టిస్తుంది. మీ కార్డులని బాగా ఆడితే ఈరోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. పని ఒత్తిడి వలన మానసిక శ్రమ మరియు తుఫాను వంటివి పెరుగుతాయి. రోజు యొక్క రెండవ భాగంలో మీరు రిలాక్స్ అవుతారు. ప్రయాణం అవకాశాలను కనిపెట్టాలి. ఖర్చులు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని పాడుచేయవచ్చు. ఈరోజు కొనుగోలుకు సంబంధించినది. మీరు మీ యొక్క ప్రేరణను వదులుకుంటే మీరు నిజంగా మంచి బట్టలు, చెప్పులు చాలా అవసరము. మీరు చేసే పనులన్నింట్లో అదృష్టం కలిసొస్తుంది. పెండింగ్లో ఉన్న ఏదైనా పనిని సులభంగా పూర్తి చేస్తారు. మీ తోబుట్టువుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పిల్లల విద్యకు సంబంధించిన సమస్య ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. పరిహారం: ఈరోజు శ్రీకృష్ణుడికి వెన్న, చక్కెర సమర్పించాలి. సింహ రాశి వారు ఈరోజు కష్టపడి పనిచేయడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందుతారు. మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. మీరు డబ్బుని ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడుపోతాయి. దీనివలన మీకు మంచి లాభాలు ఉంటాయి. ఈ రోజు పిల్లలు, కుటుంబం ప్రాధాన్యతను పొందుతారు. మీ స్వీట్ హార్ట్కి మీ భావనను ఈరోజే అందచేయాలి, రేపు అయితే ఆలస్యం అయిపోతుంది. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయము చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివలన మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. చాలా సాధారణమైన రోజుల తర్వాత ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామి అద్భుతంగా గడుపుతారు.
ఈరోజు కార్యాలయాల్లో పనిఒత్తిడి ఎక్కువవటం వలన మీరు కంటి సమస్యలు ఎదుర్కొంటారు. వ్యాపారం, వాణిజ్యం కోసం చేసే ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈరోజు మీరు వాదనలకు దూరంగా ఉండాలి. మీ జీవిత భాగస్వామితో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. అది విజయవంతమవుతుంది. సాయంత్రం మీ తల్లి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆమె ఆరోగ్యం కొద్దిగా క్షీణించొచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించాలంటే మరింత కష్టపడాలి. ఉద్యోగులు కార్యాలయంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. యోగా, ప్రాణాయామం సాధన చేయాలి. కన్య రాశి వారు ఈరోజు మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉంచండి. మీరు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు, ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. మీ మనసులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువులకో లేదా సన్నిహిత మిత్రులకో చెప్పేయండి. అది మీ మనసులోని భారాన్ని తొలగిస్తుంది. ఈరోజు మీ విలువైన కానుకలు, బహుమతులు వంటివి ఏవీ పనిచేయక రొమాన్స్ సఫర్ అవుతుంది. శాస్త్రోక్తమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ ఆరోగ్యం విషయంలో బాగా పట్టింపుగా ఉండవచ్చు. కుటుంబ సభ్యుడితో కొంత టిఫ్ తర్వాత ఇంట్లో కొంత అసమ్మతి ఏర్పడుతుంది. కానీ మీరు మీరే శాంతింపజేయడానికి మరియు ఓపికగా ఉండటానికి ప్రయత్నిస్తే మీరు అందరి మనోభావాలను ఎత్తివేయవచ్చు. ఆస్తి సంబంధిత విషయాల్లో మీరు మెరుగ్గా రాణిస్తారు. వ్యాపారులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ఈరోజు కొన్ని సబ్జెక్టులపై లోతుగా దృష్టి సారిస్తారు. భవిష్యత్తులో మీకు గణనీయమైన ప్రయోజనాలను తెచ్చే కొన్నింటిపై డబ్బు ఖర్చు చేయొచ్చు. వ్యాపారులు ఈరోజు మెరుగైన లాభాలను పొందుతారు. ఉద్యోగులు ఈరోజు కార్యాలయంలో సహోద్యోగుల సహకారంతో పనులన్నీ పూర్తి చేస్తారు. గోమాతకు తొలి రోటీ తినిపించాలి. తులా రాశి వారు ఈరోజు చాలా బిజీగా గడుపుతారు. మీ బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడ్లోకి వస్తారు. ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్టయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది. మీ పిల్లల అవసరాలను చూడడం ముఖ్యం. గ్రహనక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండీ ఫ్లాస్, ఐస్ క్రీములు, చాక్లెట్లు తినే అవకాశమున్నది. మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన క్షణాలను మీరు, మీ జీవిత భాగస్వామి ఈ రోజు పొందుతారు. ఈరోజు మీకు అంతా మంచిగా ఉంటుంది. మీ ప్రియమైనవారు కూడా మంచి మూడులో ఉంటారు. మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు. ఈ కారణంగా మీ కుటుంబ జీవితానికి ఎక్కువ సమయం కేటాయించలేరు. మరోవైపు మీ జీవిత భాగస్వామి కోసం కొంత సమయం కేటాయించడం గురించి కూడా ఆలోచిస్తారు.
వ్యాపారవేత్తలు ఈరోజు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. విద్యార్థులు పరీక్షలో విజయం సాధించడానికి అదనపు వ్యూహాలను అభివృద్ధి చేసుకుంటారు. మీరు ఈరోజు ఒక ప్రత్యేక వ్యక్తిని కలుస్తారు. ఇది మీ వ్యాపారానికి ప్రయోజనకరంగా ఉంటుంది. పరిహారం: ఈరోజు శివ జపమాల పఠించాలి. వృశ్చిక రాశి వారిలో ఉద్యోగులు ఈరోజు కొన్ని ముఖ్యమైన మార్పులు చేయొచ్చు. అయితే మీరు దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీ పని ముందుకు సాగుతూనే ఉంటుంది. ఈరోజు ముఖ్యమైన, పూర్తయ్యే పనులపై ఎక్కువ దృష్టి పెట్టాలి. మరోవైపు మీ వ్యాపారం కోసం కొత్త ప్రణాళికలను రూపొందిస్తారు. ఇది మంచి లాభాలను ఇస్తుంది. ఈరోజు మీ బంధువుల నుండి ఆర్థిక సహాయం గురించి ఆశించొచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం ఉంది. పరిహారం: ఈరోజు అవసరంలో ఉన్నవారికి బియ్యం దానం చేయాలి. ధనస్సు రాశి వారిలో రాజకీయ నాయకులు ఈరోజు మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. గ్రహరీత్యా మీకు ఒళ్ళునొప్పుల బాధ కనిపిస్తోంది. శారీరక అలసటను తప్పించుకోండి. అది మీకు మరింత ఒత్తిడిని పెంచుతుంది. తగిన విశ్రాంతిని తీసుకోవాలని గుర్తుంచుకోండి. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. బంధువులు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ప్రేమానురాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడిక ఈ రోజును మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. అనుకోని, ఎదురుచూడని చోట నుండి మీరు ముఖ్యమైన ఆహ్వానం అందుకుంటారు. మీరు ఈ రోజు మీ భాగస్వామితో ఓ అద్భుతమైన సాయంత్రాన్ని గడపవచ్చు. మీ ప్రయాణములో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీనివలన మీరు ప్రయాణములో మంచి అనుభవాన్ని పొందుతారు. అనుభవం ఉన్న వ్యక్తుల నుంచి మంచి ప్రయోజనాలు పొందుతారు. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఆరోగ్య పరంగా మెరుగ్గా ఉంటుంది. అయితే మీరు తీసుకునే ఆహారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మరోవైపు మీ తండ్రికి ఈరోజు కొన్ని కంటి సంబంధిత సమస్యలు ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. తులసికి క్రమం తప్పకుండా నీరు సమర్పించి దీపం వెలిగించాలి. మకర రాశి వారు అనేక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. బయట జరిగే అవుట్ పార్టీలు, ఆహ్లాదకరమైన జాంట్లు ఈరోజు మిమ్మల్ని మంచి మూడ్లో ఉంచుతాయి. ఈరోజు మదుపు చేయడం అనేది మీ వృద్ధిని, ఆర్థిక సురక్షణని మెరుగుపరుస్తుంది. మీ విచ్చలవిడి ఖర్చుదారీతనం, గల జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. కనుక బాగా ప్రొద్దుపోయాక తిరగడం, ఇతరులపై బోలెడు ఖర్చు చెయ్యడం మానాలి.
ప్రేమ ఎప్పుడూ ఆత్మ ప్రకాశమే. దాన్ని మీరు ఈ రోజు అనుభూతి చెందుతారు. మీరు ఈరోజు మీ పనులను అనుకున్న సమయములో పూర్తి చేయండి. కుటుంబంలో మీకొరకు ఒకరు ఎదురుచూస్తున్నారు అని మీ అవసరము వారికి ఉంది అని గుర్తుపెట్టుకోండి. మంచి ఆహారం, చక్కని రొమాంటిక్ క్షణాల వంటివన్నీ ఈ రోజు మీకు రాసిపెట్టి ఉన్నాయి. మీ యొక్క జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇతరులు మీకు సలహాలు, సూచనలు మాత్రమే ఇవ్వగలరు. మీ కుటుంబ జీవితంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారులు ఈరోజు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగులకు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవుతుంది. ఈరోజు మీ తల్లిదండ్రుల ఆశీస్సులు పొందొచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించాలంటే మరింత కష్టపడాల్సి ఉంటుంది. గురువు లేదా పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. కుంభ రాశి వారికి ఈరోజు అనేక రంగాల్లో మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. తీవ్ర కోపం వివాదాలకి తగువులకు దారితీస్తుంది. శోకం యొక్క గంటలో మీ పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే మీకు సహాయపడుతుందని బాగా అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నివారించండి. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకై బంధువులు, మిత్రులు వస్తారు. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీసు నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలసరదాగా బయటకు వెళతారు. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తోంది ఈ రోజు. స్పా చేయించుకున్న తరువాత మీరు ఉత్సాహముగా కనిపిస్తారు. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారులు ఈరోజు మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. మీరు ఏదైనా భాగస్వామ్యంలో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ కృషి సానుకూల ఫలితాలను ఇస్తుంది. మీ తోబుట్టువుల సలహా మీ వ్యాపారానికి ప్రయోజనకరంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాలి. మీన రాశి వారు ఈరోజు చాలా సరదాగా గడుపుతారు. అదృష్టం పైన ఆధారపడకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అదృష్ట దేవత బద్ధకంగల దేవత. మీరు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు, కానీ వాటిని మీరు దానధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కానవస్తుంది. మీరు రొమాంటిక్ ఆలోచనలలోనూ, గతం గురించిన కలలలోనూ మునిగిపోబోతున్నారు. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం, సిగ్గుపడకుండా తెలియచేయండి. ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు.
వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈ రోజు మీ అంచనాలను మించి ఫలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి. మీరు మీలోని తినేవారికి మార్గం ఇవ్వవచ్చు. ఎన్నో రుచికరమైన పదార్థాలను రుచిచూస్తారు. వ్యాపారులు తాము పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబం, స్నేహితులతో ఒక యాత్రను ప్లాన్ చేసుకోవచ్చు. అది మీకు మనశ్శాంతిని ఇస్తుంది. మీ సహోద్యోగులు ఈరోజు మీరు చేసే పనిలో సహాయం చేస్తారు. ఈ సాయంత్రం మీ ఇంటికి కొందరు అతిథులు వచ్చే అవకాశం ఉంది. అవివాహితులకు వివాహం గురించి మంచి వివాహ సంబంధాలొస్తాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. శివ చాలీసా పారాయణం చేయాలి.